హాయ్ పిల్లలు, అందరూ తెలుగు బాగా చదువుకుంటున్నారు కదా? ఓకే, ఈరోజు మనము ఇంకొక అక్షరంకి సంబంధించినటువంటి వత్తు దాని పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? సో ఈరోజు అక్షరం ఏంటంటే వా. గుర్తుందా? వా వంకాయ, వా వనము. వా వత్తుకు వాకి సంబంధించినటువంటి వత్తు ఎలా ఉంటుంది అంటే సేమ్ వాలాగానే ఉంటుంది, కానీ తలకట్టు లేకుండా కొంచెం ఇలా కర్వ్ రావాలన్నమాట. చూడండి, సేమ్ 0కి 0 చిన్నగా ఇలా వంపు తీసుకొని పైకి ఇట్లా కర్వ్ పెట్టాలి, ఎస్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా ఈడ పైన తలకట్టు అనేది లేకుండా ఎస్ కర్వ్ లాగా వచ్చేస్తుంది, ఓకేనా? వావత్తు. క వా వా కింద వావత్తు, మాకు కొమ్మిసేము కవ్వము. దా దాకు కొమ్మిస్తే దు, వాకెత్వమిస్తే వే, వే కింద వావత్తు, నా దువ్వెన. రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు చదువుదాం ఇప్పుడు. ఆ వా వా కింద వావత్తు. మనము వా కింద వావొత్తు పెట్టినప్పుడు దేని కింద దాని ఒత్తు పెడితే కొంచెం దాన్ని గట్టిగా పలకాలన్నమాట. అవ్వ. కాకొత్వమిస్తే కో, వాకు కొమ్మిస్తే వు, ఊ కింద వావత్తు కొవ్వు. దాకు గుడిస్తే ది, వాకెత్వమిస్తే వే, వే కింద వావత్తు దివ్వే. గ వా వా కింద వావత్తు గవ్వ. పా పాకు కొమ్మిస్తే పు, వా వాకు కొమ్మిస్తే వు, ఊ కింద వావత్తు పువ్వు. జా కొమ్మిస్తే జు, వాకు గుడిస్తే వి, వి కింద వావత్తు జువ్వి. త వా వా కింద వావత్తు తవ్వ. ధ ధ కింద వావత్తు ధ ప్లస్ వా కలిపి చదవాలి ధ్వ. నాకు గుడిసేని ధ్వని. నా వాకు కొమ్మిసేవు, ఊ కింద వావత్తు నవ్వు. చూడండి, ఇప్పుడు నేను వా కింద వావత్తు ఉన్నది కదా, దాన్ని గట్టిగా వత్తి పలకకుండా చదివితే ఎలా వినపడుతుందో. అవ గవ తవ కొవ్వు పువ్వు దివే జువి నవ్వు. అదే ఇప్పుడు వత్తి పట్టి పలికితే ఎలా ఉంటుందో తేడా చూడండి. అవ్వ గవ్వ తవ్వ కొవ్వు పువ్వు దివ్వె జువ్వి నవ్వు. అర్థమవుతుంది కదా మనం పలకడంలో ఎలాంటి అర్థం వస్తుందో అలా మనం అందుకనే పలికేటప్పుడు చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదివితే వినేటప్పుడు చాలా తొందరగా అర్థమవుతుంది అనమాట. రా వా వా కింద వావత్తు వ రవ్వ. పా పా కింద రుత్వమిస్తే పృ, ధి ధి దాకు కొమ్మి దాకు గుడిస్తే ధీ, ధీ కింద వావత్తు పృథ్వీ. నాకు కొమ్మిస్తే ను, వా వాకు కొమ్మిస్తే వు, ఊ కింద వావత్తు నువ్వు. గాకు కొమ్మిస్తే గు, వా వా కింద వావత్తు గువ్వ. ప క కా కింద వావత్తు కా ప్లస్ వా కలిపి చదవాలి క్వ పక్వ. బా బాకు కొమ్మిస్తే బూ, వా వా కింద వావత్తు బువ్వ.
చ చాకు కొమ్మిస్తే చు, వ వా కింద వావత్తు చువ్వ. స ర రా కింద వావత్తు రా ప్లస్ వ కలిపి చదవాలి ర్వ సర్వ. ఊ సెకండ్ ఊ ఇదనమాట. ఓకే, ఊ ఎలా ఉంటుంది కదా. ఊ రాకు గుడిస్తే రి, రీ కింద వావత్తు రీ ప్లస్ వ కలిపి చదవాలి ర్వి రి రి వ ర్వి ఊర్వి. మాకు కొమ్మిస్తే ము, వ వా కింద వావత్తు మువ్వ. మా మాకొత్వమిస్తే మో, వ వా కింద వావత్తు మొవ్వ. ఇది ఒత్వం అనే కాకుండా మో అనే చదువుతారనమాట. మొవ్వ. హ లా లాకు దీర్ఘమిస్తే లా, లా కింద వావత్తు లా ప్లస్ వా కలిపి చదవాలి ల్వా హల్వా. ఇప్పుడు మూడు అక్షరాల పదాలు చూద్దాము. ఆ ష షా కింద వావత్తు ష ప్లస్ వ శ్వ, నాకు గుడిసేని అశ్వని. నాకు గుడిసేని వాకెత్వమిస్తే వే, వే కింద వావత్తు రా నివ్వెర. జ వా వా కింద వావత్తు నాకు గుడిసేని జవ్వని. ఊ ర రా కింద వావత్తు రా ప్లస్ వ కలిపి చదవాలి. షాకు గుడిస్తే షి ఊర్వశి దువ్వెన. ఏ వ వా కింద వావత్తు డాకు కొమ్మిస్తేడు ఎవ్వడు. క అన అనాకి కొమ్మిస్తే ను, ను కింద వావత్తు ను ప్లస్ వ కలిపి చదవాలి నువ్వు డు కన్వుడు. జ జా కింద రావత్తు జ ప్లస్ వ కలిపి చదవాలి జ్వ ర మా కొమ్మిస్తేము జ్వరము. ఆ ష షా కింద వావత్తు ష ప్లస్ వ కలిపి చదవాలి శ్వ మా కొమ్మిస్తేము అశ్వము. వాకు గుడిస్తే వి ష షా కింద వావత్తు ష ప్లస్ వ కలిపి చదవాలి శ్వ మా కొమ్మిస్తేము విశ్వము. గ రా రా కింద వావత్తు రా ప్లస్ వ కలిపి చదవాలి మాకు కొమ్మిస్తేము గర్వము. ధ ధ కింద వావత్తు ధ ప్లస్ వ కలిపి చదవాలి ధ్వ జ మాకు కొమ్మిస్తేము ధ్వజము. నా వా వాకు దీర్ఘమిస్తే వా వా కింద వావత్తు నవ్వా రా కొమ్మిస్తేరు నవ్వారు. బాకు గుడిస్తే బి లా లా కింద లా వావత్తు లా ప్లస్ వ కలిపి చదవాలి ల్వ మాకు కొమ్మిస్తేము బిల్వము. క వా వా కింద వావత్తు మాకు కొమ్మిస్తేము కవ్వము. జ వాకు దీర్ఘమిస్తే వా వా కింద వావత్తు దాకు గుడిస్తేది జవ్వాది. కాకొత్వమిస్తే కో వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ ఊ కింద వావత్తు రాకు కొమ్మిస్తేరు కొవ్వూరు. తాకు కొమ్మిస్తే తు వా వాకు దీర్ఘమిస్తే వా వా కింద వావత్తు ఈ తువ్వాయి. పా కొమ్మిస్తే పు న రా రా కింద వావత్తు రా ప్లస్ వ ర్వ సు పునర్వసు. జ వా వా కింద వావత్తు న మా కొమ్మిస్తేము జవ్వనము. ఈ ఈ కాదు ఈ దీర్ఘం పట్టి చదవాలి ఎందుకంటే ఇది సెకండ్ది. ఈ ష షా కింద వావత్తు శ్వ రు డు ఈశ్వరుడు. చ చాకు గుడిస్తే చి రు చిరు న వా కొమ్మిస్తే ఊ ఊ కింద వావత్తు చిరునవ్వు. నా వు ఊ కింద వావత్తు నవ్వు లాట నవ్వులాట.
మ లే, లే కింద లావత్తు. ఇందాక మనం ముందు వీడియోలో చదివాం కదా లాకు సంబంధించిన ఒత్తు. మల్లె పువ్వు, మల్లె పువ్వు. స జ, జ కింద జావత్తు, సజ్జ బు వ, వా కింద వావత్తు, సజ్జ బువ్వ. వీటిని మనం వత్తి పలకకుండా చదివితే ఎలా ఉంటుంది చూడండి. సజ్జ బువ్వ, సజ్జ బువ్వ. బోసి నవ్వు, రవ్వ లడ్డు, జువ్వి చెట్టు, ఖర్వాటుడు. ఖ రాకు దీర్ఘమిస్తే రా, రా కింద వావత్తు, రా ప్లస్ వా కలిపి చదవాలి టూడు, ఖర్వాటుడు. వి హ, హ కింద వావత్తు, హ ప్లస్ వ ల ము, విహ్వాలము. గవ్వల జత, ఎర్ర దువ్వెన, చల్ల కవ్వము, జువ్వి కొమ్ము, నల్ల నువ్వులు, గువ్వల జంట, అవ్వ దుప్పటి. పా కింద పావత్తు, వా కింద వావత్తు. అబ్జర్వ్ చేయాలి వర్డ్స్ని, ఓకేనా? అవ్వ దుప్పటి. స రాకెత్వం ఇస్తే రే, రే కింద వావత్తు, రే ప్లస్ వా కలిపి చదవాలి ర్వే. ష, షా కింద వావత్తు, ష ప్లస్ వా కలిపి చదవాలి శ్వ. రాకు కొమ్మిసేరు, డాకు కొమ్మిసేడు, సర్వేశ్వరుడు, సర్వేశ్వరుడు. వి షాకు దీర్ఘమిస్తే షా, షా కింద వావత్తు, షా ప్లస్ వా కలిపి చదవాలి శ్వ, విశ్వ. మీ తా, తాకు కొమ్మిస్తే తూ, తూ కింద రావత్తు, త్రు, తూ ప్లస్ రా కలిపి చదవాలి త్రు do, విశ్వామిత్రుడు. తవ్వెడు బియ్యము, యా కింద యావత్తు. మువ్వల తువ్వాయి, అవ్వ మాట విందాము, పాల బువ్వ తిందాము, పువ్వులాగా ఉందాము, నవ్వుతూ ఆడుకుందాము. నవ్వుల పువ్వులు, కొవ్వూరు సంతలో నవ్వులాట, అవ్వ చేతిలో సజ్జబువ్వ, మల్లె పువ్వు తెల్లని తెలుపు, కవ్వముతో అవ్వ మజ్జిగ చేసింది, అవ్వ బువ్వ తిని నివ్వెర పోయింది, అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. జువ్వి చెట్టు మీద గువ్వల జంట నవ్వులు, జువ్వి చెట్టు మీద గువ్వల జంట నవ్వులు. చూడండి, ఇక్కడ మనము కొన్ని ఒత్తులు అబ్జర్వ్ చేద్దాము. వా కింద వావత్తు, టా కింద టావొత్తు, వా కింద వావొత్తు, జా కింద జావత్తు, లా కింద లావత్తు. ఇలా చూస్తూ పాతవి కూడా మనం గుర్తు చేసుకుంటూ చదివితే చాలా తొందరగా గుర్తొచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చూడగానే మనకు చదవడానికి ఇబ్బంది అనేది అవ్వదు. ఓకేనా? వీడియో బాగుందా ఈరోజు? వావత్తుకు సంబంధించినటువంటి పదాలు, రేపు ఇంకొక వత్తుకు సంబంధించినటువంటి పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? బాయ్ పిల్లలు.